ఎలా లేచింది? రాత్రంతా టైం వరకు ఉంది కదా, ఇప్పుడు ఎందుకు మేడం గారు? ఎవరక్క? శాంతినాక? ఎందుకు లేగుస్తారు మేడం గారు? ఎవరు, పార్వతీ సిస్టర్ అక్క? హాయ్ శ్రీధర్, బాగున్నారా? Thank you so much, very very good morning sir అంటున్నాడు సాతు Sridhar. Hi Sridhar, welcome to our live. Like చేయండి శ్రీధర్, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి శ్రీధర్, లైక్ వస్తుంది. ఎవరక్క అన్నారక్క? పార్వతీ సిస్టర్ అక్క? శ్రీధర్ గారు లైక్ చేయండి. Thank you so much for supporting to our channel Santhi M P L Vlogs. Thank you so much Sridhar. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి. లైక్ నెంబర్ త్రీ అంటున్నాడు. Thank you, thank you so much Sridhar, thank you so much. Karthika brother, అవునా? అంతేకా, మేము పడుకునేంత వరకు పడుకోదక్క కార్తీక. ఇంకా మామూలుగా అయితే స్కూల్ పోవాలంటే ఏడు ఏడున్నర అవుతుంది లేచాలి కదా. అప్పుడు మా కొంచెం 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 అనుకుంటా వాళ్ళ అమ్మ సీరియస్ అయితే బెంగ బెన్నెలేసేస్తుంది. ఈరోజు స్కూల్కి లేదు కదా, మేము అదే వేరే టెంపుల్ పోవాలని చెప్పాం కదా అక్క నిన్న, నాగేశ్కొండ స్వామి కాడికి. శ్రీధర్ కాఫీ టీ తాగావా? మీరు తాగారాక కాఫీ?
బ్రదర్ వేడి నీళ్ళు తాగండి, మీరు దగ్గు కొంతవరకైనా తగ్గుతుంది. ఓకే అక్క, అందాదక్క, అలానే తాగుతామక్క. రెగ్యులర్గా డ్యూటీ పోయేటప్పుడు స్పెషల్ వాడితే కొంచెం వరకు రిలీఫ్ అవుతుంది అక్క. నీళ్ళు కూడా వేడి నీళ్ళు కూడా తాగుతామక్క. Thank you అక్క ఫర్ సజెషన్. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది.
Children Chapli.
ఓహో అవునవును, టెంపుల్కి వెళ్తున్నారు అన్నారు కదా, ప్రశాంతంగా పడుకొనివ్వండి పాపం కార్తీక. అవునక్క అన్నదక్క, ఇలా శాంతి వస్తుందంట చూడక్క.